తెలంగాణ గదర్ ఫిల్మ్ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగులో ద ఫస్ట్ అవార్డ్ ఉత్తమ సినిమాటోగ్రఫర్ శ్రీ విశ్వనాథ్ రెడ్డి గారు గామి చిత్రానికి గాను ఉత్తమ సినిమాటోగ్రఫర్ గా శ్రీ విశ్వనాథ్ రెడ్డి గారు ఈ రోజున సిల్వర్ మొమెంటోతో పాటుగా ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు వారిని వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము కంగ్రాచులేషన్స్ టు విశ్వనాథ్ రెడ్డి గారు మీ గట్టి చప్పట్ల మధ్య లెట్స్ వెల్కమ్ విశ్వనాథ్ రెడ్డి గారు ఆన్ స్టేజ్ సినిమా మీలో చాలా మంది చూస్తుంటారు అద్భుతమైనటువంటి సినిమాటోగ్రఫీని కనపరిచినటువంటి విశ్వనాథ్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజెప్తూ ఉన్నాము కంగ్రాచ్యులేషన్స్ విశ్వనాథ్ రెడ్డి గారు ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ తో పాటు ప్రశంసా పత్రాన్ని అలాగే ద సిల్వర్ మొమెంటోని అందుకుంటున్నారు కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ మన నెక్స్ట్ అవార్డ్ ఉత్తమ ఆర్ట్ డైరెక్టర్ శ్రీ నితిన్ జిహానీ చౌదరి గారు వారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానించేస్తున్నాము కల్కి టూ నైన్ ఎయిట్ నైన్ ఏడి సినిమాకి గాను ఆయన ఉత్తమ ఆర్ట్ డైరెక్టర్ గా ఈ అవార్డ్ ని అందుకుంటూ ఉన్నారు సో లెట్స్ వెల్కమ్ శ్రీ నితిన్ జిహానీ చౌదరి గారు ఆన్ స్టేజ్ ప్లీజ్ అండ్ ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు కల్కీ సినిమా మన తెలుగు సినిమాగా మాత్రమే కాకుండా జాతీయ స్థాయిలోను అంతర్జాతీయ స్థాయిలోను ఎంతో గుర్తింపును పొందింది వారికి కంగ్రాచులేషన్స్ తెలియజెప్తున్నాము కంగ్రాచ్యులేషన్స్ ఉత్తమ మేకప్ ఆర్టిస్ట్ శ్రీ నల్ల శ్రీను గారిని వేదిక మీదికి ఆహ్వానిస్తున్నాము రజాకార్ సినిమాకి గాను ఉత్తమ మేకప్ ఆర్టిస్ట్ గా నల్ల శ్రీను గారు ఈ రోజున ఈ అవార్డుని అందుకుంటూ ఉన్నారు కంగ్రాచులేషన్స్ సో లెట్స్ వెల్కమ్ శ్రీ నల్లా శ్రీను గారు ఆన్ స్టేజ్ ప్లీజ్ రసాకార్ అనేటువంటి సినిమాకి గాను ఈ అవార్డ్ ని అందుకున్నారు ఇట్స్ పీరియడ్ ఫిల్మ్ దానికి తగ్గట్టుగా మేకప్ ని అద్భుతంగా చేసినందుకు గాను శ్రీను గారు ఈ రోజు ఈ అవార్డ్ ని అందుకుంటున్నారు సిల్వర్ మొమెంటో తో పాటు ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ అలాగే ప్రశంస పత్రాన్ని కూడా సీను గారికి అందజేస్తున్నారు కంగ్రాచులేషన్ సీను గారు కంగ్రాచులేషన్స్ మరి తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో భాగంగా మన నెక్స్ట్ అవార్డ్ ఇస్ ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ మరి ఈ అవార్డ్ ని అందుకోవడానికి స్టేజ్ మీదకి వచ్చేస్తున్నారు శ్రీ రావు గారు శ్రీ అజయ్ కుమార్ గారు లెట్స్ వెల్కమ్ బోత్ ఆఫ్ దే కల్కి టూ నైన్ ఎయిట్ నైన్ అనేటువంటి సినిమాకి గాను ఈ అవార్డ్ ని అందుకుంటూ ఉన్నారు కంగ్రాచులేషన్స్ ఒక డిఫరెంట్ వరల్డ్ ని క్రియేట్ చేసి దానికి గాను డిఫరెంట్ కైండ్ ఆఫ్ కాస్ట్యూమ్స్ ని కూడా డిజైన్ చేసి మనల్ని మెస్మరైజ్ చేశారు ఈ కల్కీ సినిమాతో సో శుభాకాంక్షలు తెలియజెప్తున్నాము అర్చనారావు అండ్ అజయ్ కుమార్ గారికి లెట్స్ వెల్కమ్ అర్చనారావు గారు అండ్ అజయ్ కుమార్ గారు ఆన్ స్టేజ్ ప్లీజ్ ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు సిల్వర్ మూమెంటో అండ్ ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు అవార్డు అందుకుంటున్నారు కాబట్టి రెండున్నర లక్షలు చెరో రెండున్నర లక్షలు అండ్ ద సిల్వర్ మొమెంటోస్ ని అందిస్తున్నారు కంగ్రాచులేషన్స్ అర్చన గారు కంగ్రాచులేషన్స్ టు అజయ్ గారు కంగ్రాచులేషన్స్ ఇక ఉత్తమ ఆడియోగ్రాఫర్ శ్రీ అరవింద్ మేనన్ గారు గామి సినిమాకి గాను ఉత్తమ ఆడియోగ్రాఫర్ గా ఈ అవార్డు ని అందుకుంటున్నారు వారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము సో లెట్స్ వెల్కమ్ శ్రీ అరవింద్ మేనన్ గారు ఆన్ స్టేజ్ ప్లీజ్ గామి సినిమాలో సౌండ్ డీటెయిలింగ్ ని అద్భుతంగా చేసి మనం కూడా ఆ ప్రదేశంలో ఉన్నామా అని ఫీల్ అయ్యేలాగా చేసినటువంటి అరవింద్ మేనన్ గారికి శుభాకాంక్షలు సిల్వర్ మూమెంట్తో ఐదు లక్షల క్యాష్ ప్రైస్ అండ్ ప్రశంసా పత్రం కంగ్రాచులేషన్స్ మరి మన నెక్స్ట్ కేటగిరీ ఉత్తమ ఎడిటర్ శ్రీ నవీన్ నూలి గారు సో లెట్స్ వెల్కమ్ నవీన్ నూలి గారు ఆన్ స్టేజ్ లక్కీ భాస్కర్ సినిమాకి గాను ఉత్తమ ఎడిటర్గా శ్రీ నవీన్ నూలి గారు ఈ రోజు సిల్వర్ మోమెంటోని దాంతో పాటు ఐదు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు సో లెట్స్ వెల్కమ్ మిస్టర్ నవీన్ నూలి గారు ఆన్ స్టేజ్ ప్లీజ్ ఎంత సినిమా తీసినా ఎంత సినిమాని ఉంచాలి అనేది డిసైడ్ చేసేది మాత్రం మా ఎడిటర్ గారి చేతుల మీదుగా ఉంటుంది కోర్స్ డైరెక్టర్ గారి సూపర్విజన్లో సో అలా నవీన్ నూలి గారు లక్కీ భాస్కర్ సినిమాకి ఎడిటింగ్ చేసినందుకు గాను యు ఆర్ రియల్లీ లక్కీ ఈ రోజు అవార్డు కూడా అందుకుంటున్నారు కంగ్రాచులేషన్స్ నవీన్ నులి గారు తదుపరి అవార్డు ఉత్తమ స్క్రీన్ ప్లే రైటర్ శ్రీ వెంకీ అట్లూరి గారు లక్కీ భాస్కర్ సినిమాకి గాను వెంకీ అట్లూరి గారు ఈ అవార్డు ని అందుకుంటున్నారు వారిని వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము హ్యాండ్స్ టుగెదర్ ఫర్ వెంకీ అట్లూరి గారు లెట్స్ వెల్కమ్ స్టేజ్ ప్లీజ్ ఈ అవార్డు గ్రహీతలందరూ కూడా సిల్వర్ మొమెంటో అలాగే ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు వెంకీ అడ్లూరి గారు ఉత్తమ స్క్రీన్ ప్లే రైటర్ గా సిల్వర్ మొమెంటో ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ అండ్ ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు కంగ్రాచులేషన్స్ మరి మన నెక్స్ట్ అవార్డ్ ఉత్తమ లెరసిస్ట్ శ్రీ చంద్రబోస్ గారు ముందుగా చంద్రబోస్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాం గట్టిగా చెప్పలేదు లెట్స్ వెల్కమ్ చంద్రబోస్ గారు రాజు యాదవ్ సినిమాకి గాను ఈ ని అందుకుంటున్నారు అంతర్జాతీయ వేదిక ఆస్కార్ అవార్డ్స్ మీద కూడా మన తెలుగువారి కీర్తి పతాకాన్ని ఎగరవేసినటువంటి ఘనత మా చంద్రబోస్ గారిది చంద్రబోస్ గారికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము వారికి సిల్వర్ మొమెంటో ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రం కూడా కంగ్రాచులేషన్స్ చంద్రబోస్ గారు తదుపరి అవార్డ్ ఉత్తమ స్టోరీ రైటర్ శ్రీ శివ పాలడుగు గారు మ్యూజిక్ షాప్ మూర్తి సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటున్నారు వారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము ప్లీజ్ పిట్ యు హ్యాండ్స్ టుగెదర్ ఫర్ శ్రీ శివ పాలడుగు గారు మనకి నచ్చే ఎన్నో కథలు మనం మెచ్చే ఎన్నో కథలు బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ తిరగ రాసేటువంటి ఎన్నో కథలు అదంతా కూడా మొదలయ్యేది స్టోరీ రైటర్ కలం నుంచే మరి అలాంటి స్టోరీ రైటర్స్ ని సత్కరిస్తూ శివ గారికి కంగ్రాచులేషన్స్ తెలియజెప్తున్నాము కంగ్రాచులేషన్స్ వన్స్ అగేన్ మరి నెక్స్ట్ అవార్డ్ ఉత్తమ చైల్డ్ ఆర్టిస్ట్ మాస్టర్ అరుణ్ దేవ్ ని అండ్ అలాగే బేబీ హారికాని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము ప్లీజ్ పుట్ యూ హ్యాండ్స్ టుగెదర్ మాస్టర్ అరుణ్ దేవ్ అండ్ బేబీ హారిక ముప్పై ఐదు చిన్న కథలు అనే సినిమాకి గాను వీళ్ళు ఈ అవార్డుని సొంతం చేసుకోవడం జరిగింది ముప్పై ఐదు చిన్న కథ కాదు ఈ సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటున్నారు అరుణ్ దేవ్ ముప్పై ఐదు చిన్న కథ కాదు సినిమాకి గాను అండ్ అలాగే హారిక మర్సీ కిల్లింగ్ అనేటువంటి సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటున్నారు సో లెట్స్ వెల్కమ్ అరుణ్ దేవ్ అండ్ బేబీ హారిక ఉత్తమ చైల్డ్ ఆర్టిస్ట్ గా ఇద్దరు సిల్వర్ మొమెంటోని అందుకుంటున్నారు అలాగే చెరో రెండున్నర లక్షల క్యాష్ ప్రైజ్ ని ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు కంగ్రాచులేషన్స్ బేబీ హారిక కంగ్రాచులేషన్స్ అరుణ్ దేవ్ థ్యాంక్ యూ సార్ సో మచ్ గారికి అలాగే గారికి ధన్యవాదాలు తెలియజెప్తూ అలాగే దిల్రాజు గారు టు ప్లీజ్ బీ సీటెడ్ దయచేసి కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము థ్యాంక్ యూ సార్ ఓకే మరి